సభకు నమస్కారం. చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరిగి రాయాలన్నా ntr ఒక్కలే. దానికి రుజువు ఈనాటి పుస్తకం ఆవిష్కరణ, ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం సజీవ చరిత్ర. తెలుగు జాతికి వందనం, తెలుగు మమతకు అభివందనం, తెలుగు యువతకు అభినయ శుభాభివందనం. ఎవడి పేరు చెప్తే ఎవరు ఎవరి పేరు ఎవరు తెలుగు జాతి గర్వపడుద్దో, ఎవడి పేరు చెప్తే అందరి హృదయాలు దేవుడే కొలువై ఉన్నాడు, ఎవరి పేరు చెప్తే రోమాలు నిక్కబొడుస్తాయో, ఎవరి పేరు చెప్తే ఆడపడుచు నోట నుండి అన్నా అనే స్వరం పలుకుద్దో అతడే మన తెలుగు తేజం, మన తెలుగు పౌరుషం, మన తెలుగు గుండె చప్పుడు, మనన్న విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు, పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ nandamuri taraka rama rao గారి రాజకీయ చరిత్రలో కను విని ఎరుగని ఒక సంక్షోభం ఏర్పడింది. అదే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆగస్టు పద్నాలుగు నుండి సెప్టెంబర్ పదహారు పదహారు అంటే నేడు నేడు కూడా సెప్టెంబర్ పదహారు అది గుర్తుకొచ్చుకునే రోజు నేడు. ఈ నెల రోజులు రాజకీయ చరిత్రని, ఈ నెల రోజు సంఘటనలు ఈ పుస్తక రూపంలో అచ్చు చేయబడింది. మరి ఈ అమూల్య పుస్తకాన్ని మన వేదిక మీద పెద్దలు వారి అమూల్య సమయాన్ని కేటాయించి ఇక్కడ వచ్చిన పెద్దలు, గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉపరాష్ట్రపతి గారు ఆప్తులు, తండ్రి సమానులు ముప్పవరపు venkaiah naidu గారికి, అలాగే త్రిపుర గవర్నర్ ఇంద్రసేన్ రెడ్డి గారికి, అలాగే మన అందరితో ఎంతో ఆప్యాయంగా పలకరించే మన ayyanna patrudu ayyanna patrudu గారికి, ఇతర వేదిక మీద పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ, వేదిక మీద పెద్దలకు, కుటుంబ శ్రేయోభిలాషులకు, అభి నందమూరి వంశ అభిమానులకు, విలేకరులకు, అలాగే ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ పార్టీ వీరసేన కార్యకర్తలకు, అందరికీ మా హృదయపూర్వక అభివందనం, శుభాభివందనం. మరి చరిత్రలోని కొన్ని పేజీలు పాత్రలు, సంఘటనలు సజీవంగా ఉంటాయి. అలాంటి జీవిత పాత్ర సంఘటన మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు nandamuri taraka rama rao గారిది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ntr పరిరక్షణ ఉద్యమం ఒక సజీవ చరిత్ర. వారు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు nandamuri taraka rama rao గారు వారు బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, ముఖ్యంగా మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడి పునర్జింపజేసి నేను ఒక తెలుగోడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీ అని ఒక రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే చేతి జయకుడు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కనోడా అని రాష్ట్రమంతా నలుమూలలా తిరిగి అత్యంత మెజారిటీ అధికారం అధికారంలో రావడం చేయడం జరిగింది. మరి వారి రాజకీయంలో వచ్చిన తర్వాత ఎన్నో సేవలు అందించారు, ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించారు నాన్నగారు స్వర్గీయ nandamuri taraka rama rao గారు. మరి తొమ్మిది నెలల్లోనే వాళ్ళు గవర్నమెంట్ ఏర్పడితే, ఒక పార్టీ పెట్టి గవర్నమెంట్ ఏర్పడితే పద్దెనిమిది నెలల్లోనే మరొక సంక్షోభం ఎదురైంది. అదే క్రైసిస్. ఆగస్టు పద్నాలుగున నాన్నగారు అప్పుడు ఆగస్టు నెలలో, నేను అప్పుడే అమెరికాలో చదువుతున్నాను, ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నాను. అప్పుడు అక్కడ అక్కడ రావడం చేయడం జరిగింది. వారితో పాటు మా అమ్మగారు కూడా, వారు క్యాన్సర్ క్యాన్సర్ వ్యాధితో అమ్మ నాన్నగారు ఇద్దరు వచ్చారు. ఇటు అమ్మగారు అటు నాన్నగారు. ఇటు అమ్మగారు క్యాన్సర్ వ్యాధితో ట్రీట్మెంట్ తీసుకోవడం న్యూయార్క్లో, నాన్నగారు ఇంకో పక్క. ఎవరు తెలియంది ఏంటంటే ఆయనకి నాలుగు ఆర్టరీస్ బ్లాక్ అయినండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు, అన్ని నాలుగు ఆర్టరీస్ బ్లాక్ అయినండి. రెండు పా ఆర్టరీస్ తొంభై శాతం, ఒక ఆర్టరీ మూడు ఆర్టరీ డెబ్బై ఐదు శాతం, నాలుగు ఆర్టరీ ముప్పై ఐదు శాతం, మొత్తం నాలుగు ఆర్టరీస్ బ్లాక్ అయిపోయింది. ఆశ్చర్యపోయారు, ఇలాంటి మనిషి ఎలా తిరుగుతున్నాడని. అందరికి తెలిసింది ఆయన చాలా మొండోడైనా, క్రమశిక్షణ, నీతి నిజాతి, మొండితనం మరో పేరు ntr. ఆయన మొండితనం ముందు తీసుకెళ్ళింది.
ఇలా ఉండగా ఆపరేషన్ జరిగింది. అది ఈ వార్త ఇక్కడ వచ్చింది. ఇక్కడ కొన్ని రాజకీయ రాక్షసులు పన్నాగం పన్నాగం పొంది మళ్ళీ ఎట్టగొట్ట దీన్ని క్రైసిస్ తీసుకురావాలని అప్పటి సెంట్రల్ గవర్నమెంట్తో, అప్పుడు ఇందిరాగాంధీ గవర్నమెంట్ కాంగ్రెస్ చేతులు కలిపి ఎట్టగొట్ట దీన్ని క్రైసిస్ తీసుకురావాలి అని పన్నాగం పొందారు. వారు నాన్నగారు పచ్చి పుండుతో అండి, పచ్చి పుండుతో ఆగస్టు పద్నాలుగున ఇక్కడ రావడం చేయడం జరిగింది. పదిహేనో తారీఖున జెండా ఎగిరేశారు, స్వాతంత్ర దినోత్సవం. పదహారున అందరూ చూసాం, కొత్త ముఖ్యమంత్రిని నియమ నియమించి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారితో పాటు మన దేశం, మన రాష్ట్రమంతా కార్యకర్తలు అందరూ కార్యకర్తలు ఎంతో ఇబ్బంది పడ్డారు. మొత్తం రాష్ట్రమంతా అల్లకల్లోలమైంది. ఇది ఉండగా ఇక్కడే అసలు రాజకీయం మొదలైంది. ఇక్కడే నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్పుడు ఇక్కడ చక్రం తిప్పాడు. ఆయన రాజకీయ ఎక్స్పీరియన్స్ అంతా ఇక్కడే చూపించాడు. ఆయన రామకృష్ణ స్టూడియోస్లో ఎమ్మెల్యే అందరూ క్యాంపు ఏర్పాటు చేసి చేయాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. ఎమ్మెల్యేలందరినీ ఒకరొక్కరిగా రప్పించి దుష్టశక్తులు దుష్టశక్తులను రానివ్వకుండా చేశారు. ఒక చీమ లోపల రాకుండా, ఒక చీమ బయటకు వెళ్లకుండా చేశారు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేయడం మొదలైంది. మన ఎమ్మెల్యేలు ఎవరెవరు ఎవరు జారుకుంటారా అని మొదలైంది. కానీ ఇక్కడ నిలబడింది అక్కడ ఇక్కడ వేదిక ఉన్న పెద్దలందరూ ఆనాడు సైనికులు. ఇప్పుడు సీఎం గారు మీరు నాకు చొరవిస్తే ఒక మాకు ఒక అడ్డుపడుతుంది, మీ హోదా అడ్డుపడుతుంది, బావ అనొచ్చు కదండి. మీకు గుర్తుంది బావగారు, ఎమ్మెల్యేలందరూ వాళ్ళకు పెద్ద పెద్ద డిమాండ్లు చేశారు, లిస్ట్ ఇచ్చి మాకు ఇది కావాలి, ఈ వస్తువులు ఆ వస్తువులు కావాలని. తప్పు లేదు, వారు బయటకు వెళ్ళలేరు కదా. మీకు గుర్తుందో లేదో లేనిపోని ఆ డిమాండ్లన్నీ మళ్ళీ వారు ఎంతో మీరు ఎంతో కష్టపడి వాళ్ళందరినీ వారికి కావాల్సిన వస్తువులు కానీ ఏదైనా సరే అందరికీ చేయడం జరిగింది. కింద మీద పడి ఒక పక్కన నాన్నగారు రాష్ట్రమంతా తిరిగారు. ఆయన మేము ప్రజల్లోకి వెళ్తాం, ప్రజలు మాకు తీర్పు తీర్పు చెప్తారని ప్రజల్లోకి వెళ్ళాడు ఆయన. మళ్ళీ చైతన్య రథంకి హరికృష్ణ గారు చైతన్య రథసారథి వాళ్ళిద్దరు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళారు. అటు వారు ఇటు చంద్రబాబు నాయుడు గారు ఈ రాజకీయ మొత్తం చక్రం తిప్పాడు ఆయన. ఎవరు ఒక్కరు కూడా పళ్ళు ఒక్క వెళ్లకుండా తిరిగి బాగా కష్టపడ్డారు ఆయన. తిరుపతి దేవస్థానానికి జై విజయలు ఎలాగుంటారు, మన తెలుగుదేశం పార్టీ ఆలయానికి చంద్రబాబు నాయుడు గారు అలా కష్టపడ్డారు. ద్వార పాలకులుగా ఎవ్వరు ఒక చీమ లోపల రాకుండా ఒక చీమ బయట వెళ్ళకుండా చాలా కష్టపడ్డారు. ఎమ్మెల్యేలందరూ సమకూర్చి అందరూ ఏక ఏకదాటికి ఒక బాట మీద నిలబడి అందరూ మళ్ళీ ఇటు కర్ణాటక వారు చాలా సపోర్ట్ చేశారు. అప్పుడు రామకృష్ణ హెగ్డే గారు చీఫ్ మినిస్టర్, అలాగే రఘుపతి రఘుపతి గారు కూడా వారు కూడా వారి హయాంలో చాలా సపోర్ట్ చేయడం జరిగింది. ఇది ఇట్లా ఉండగా మళ్ళీ దాంతో గవర్నర్ మారి శర్మ గారు వారు రావడం చేయడం జరిగింది. మళ్ళీ మన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు వారు మెజార్టీ ప్రూవ్ చేసిన తర్వాత వారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా సంతకం పెట్టమన్నారు, పెట్టారు. ఆగస్టు పదహారున అంటే నెలగా తిరిగిలోపు అది ఎన్టీఆర్ గారికి ఒకటే సాధ్యమైంది. నెల నెల రోజులు తిరిగిలోపు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వటం, మెజార్టీ ప్రూవ్ చేసిన తర్వాత ఆయన హోదా ఎక్కిన తర్వాత ముఖ్యమంత్రి హోదా తీసుకున్న తర్వాత వారు ఇది ఎలా కాదు, మళ్ళీ మనం ప్రజల్లోకి వెళ్దాం, మీరేంటి మాకు ఇచ్చేది హోదా, మళ్ళీ మళ్ళీ ప్రజలే మమ్మల్ని ఎన్నుకుంటారని చెప్పి మళ్ళీ మొత్తం మన గవర్నమెంట్ మనం డిజాల్వ్ చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళడం చేయడం జరిగింది. మళ్ళీ అత్యంత మెజార్టీ అత్యంత మెజార్టీ మళ్ళీ గెలవడం, మళ్ళీ కొంత ఇదంతా ఒక చరిత్ర ఉంది. చాలా చెప్పాలంటే నా సమయం సరిపోదు, నా జన్మ సరిపోదు. ఇక్కడ ఒకవైపు నాన్నగారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిందా అయినా ఒక సంబరం అందరూ మన తెలుగు అందరూ చేసుకుంటూ ఉంటే, ఇంకో పక్క మా కుటుంబంలో ఒక సంక్షో సంక్షోభం జరిగింది. ఇందాక చెప్పిన మా అమ్మగారు మహాతల్లి క్యాన్సర్ వ్యాధితో చికిత్స పొందుతూ మళ్ళీ నాన్నగారిని ముఖ్యమంత్రిగా చూసి ఆడు ఆ రెండు వారాలు కన్నుమూశారండి. అక్టోబర్ ఫస్ట్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆ మహాతల్లి. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల ఉన్నంతకాలం రామనామ చిరస్మరణీయం. ntr గురించి చెప్పాలంటే సరిలేరు నీకెవ్వరు, సరిరారు నీకెవ్వరు, జనహితంలో కానీ జన చైతన్యంలో కానీ సరికారు నీకెవరు.